హాయ్ అండి, ఇవాళ అయితే నేను ప్రాన్స్ ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను. కొందరు ఇలానే వేసేసుకుంటారండి కర్రీస్లో. నేనైతే మొత్తం క్లీన్ చేస్తాను. రెండు సైజులు అయితే తీసుకున్నానండి.
ఒక సైజ్ ఏమో టూ ఎయిటీ పడింది, ఒకటేమో త్రీ ఫిఫ్టీ ఏమో పడింది. లావు త్రీ ఫిఫ్టీ తీసుకున్నారు కిలో. అవి ఇవి రెండు తీసుకున్నానండి, మా పాపకి ఇష్టమని. ఇదైతే క్లీనింగ్ ఇలా చేసుకోవాలండి. ఇవి నరాలు అంటారు కదా, అవైతే నీట్గా తీసేసుకోవాలండి.
హెడ్, తోక, షెల్ ఇవన్నీ తీసేయచ్చు, కానీ అవి తీయడం కొంచెం ప్రాక్టీస్ కావాలి. ఈ లెగ్ సైడ్ కాకుండా పైన నుంచి ఇలా లాగితే వచ్చేస్తుంది. ఇలా చూడండి, అలా అయితే నీట్గా తీసేసుకోవచ్చు. పైన కటింగ్ కొంచెం కట్ చేసామంటే ఇట్లా లాగితే వచ్చేస్తాయి.